ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ కృష్ణాయ పరబ్రహ్మణే నమః. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మ ఎన్నడూ పుట్టదు, ఎన్నడూ మరణించదు. ఇది కొంతకాలం ఉండి తరువాత లేకపోవడం కానీ, లేదా కొంతకాలం లేకుండా ఉండి తరువాత ఉండటం కానీ ఈ రెండూ దానికి ఉండవు. పైకి కనిపించే శరీరంలో ఎన్నో మార్పులు వస్తున్నా ఈ ఆత్మలో మాత్రం ఏ రకమైన మార్పులు ఉండవు. వేదావినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కన్ఘాతయతి హంతికం. ఓ అర్జున, సర్వదేహధారి అయిన ఆత్మకు ఏ వికారాలు ఉండే అవకాశం లేదు. జ్ఞానం ఎవడికి కలుగుతుందో అలాంటి మానవుడు లోకంలో ఎవరినైనా చంపడం కానీ చంపించడం కానీ సాధ్యమా? అలాంటి మానవుడు ఏ విధానంతో చంపటం అనే క్రియ చేయగలడు లేదా చంపటాన్ని ప్రోత్సహించగలడు? వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు పాత వస్త్రాలను వదిలేసి కొత్త వస్త్రాలను ధరిస్తున్నాడు. అలా వస్త్రాలలో మార్పు వచ్చినా వాటిని ధరించిన మానవుడిలో మార్పు లేదు. అలాగే దేహధారి అయిన జీవాత్మ కూడా తన పాత శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని స్వీకరిస్తూ ఉంటాడు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. ఏ పదార్థాన్నైనా ఆయుధంతో ముక్కలు చేయాలన్నా, నిప్పుతో కాల్చాలన్నా, నీళ్లతో తడపాలన్నా, తడిసిన దాన్ని ఎండకొట్టాలన్నా దానిలో విభాగాలు ఉండవలసిందే. ఆత్మలో విభాగాలు లేనే లేవు. కనుక ఆయుధాలే కాక నిప్పు, నీరు, గాలి వంటివి కూడా దానిలో ఏ వికారాలను తీసుకురాజాలవు. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః.
అర్జున, ఈ ఆత్మ ముక్కలు చేయబడ్డానికి కానీ, కాల్చబడటానికి కానీ, తడపబడటానికి కానీ, ఎండింపబడటానికి కానీ సాధ్యం కానిది. అందుచేతనే ఇది నిత్యము, సర్వవ్యాపకము, సుస్థిరము, నిశ్చలము, అతి ప్రాచీనము కూడా అవుతోంది. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఈ ఆత్మ అనేది అవ్యక్తం, అంటే అది ఆరు ఇంద్రియాల అనుభూతుల ద్వారా కానీ మనస్సు యొక్క ఊహాశక్తి ద్వారా కానీ తెలుసుకోవడానికి సాధ్యమయ్యేది కాదు. దీనిలో ఏ రకమైన మార్పులను ఎవ్వరూ తీసుకురాలేరు. ఈ విషయాన్ని వేదమే స్వయంగా చెబుతుంది. అలా గ్రహించగలిగితే నీకు దుఃఖం ఉండే అవకాశమే లేదు. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఓ మహావీర అర్జున, ఒకవేళ జీవాత్మ అనేది కొత్త శరీరం వచ్చినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటుందని, ఉన్న శరీరం పోయినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ మరణిస్తూనే ఉంటుందని నీవు భావిస్తున్నావా? అలా అయినా కూడా బంధువధ కోసం నువ్వు ఇలా దుఃఖించటం తగదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. అర్జున, పుట్టినవాడు గిట్టకా తప్పదు, గిట్టినవాడు మళ్ళీ పుట్టకా తప్పదు. ఇది ఎవ్వరూ ఆపలేని విషయం. కనుక దీనికోసం నువ్వు దుఃఖించటం తగదు.